తెరవబడాలి, హృదయం తెరవబడాలి. నువ్వు ఏ స్థితిలో అడుగుతున్నావు, స్థాయికి మించి. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రాలు, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
వందనాలు, వందనాలు.
స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా. అందరం కూడా ఆరాధన చేద్దాం, ఆరాధన చేద్దాం, ప్రభుకి స్తుతి అర్పిద్దాం. ఆరాధన చేయవాడు ఆయనను గొప్ప చేయుచున్నాడు అని లేఖనం సెలవిస్తుంది కనుక, స్తుతి మన స్థితిని మారుస్తుంది కనుక ఈ రాత్రికాల సమయంలో స్తుతిస్తుండగా ఆయన తన సన్నిధిని మన మధ్యలో దింపుతుండగా పరవశిస్తూ ఆనందముతో ప్రభుని స్తుతించుదాం.
స్తోత్రాలు,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రాలు, స్తోత్రాలు. బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా,
చప్పట్లు,
బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా, నా యేసయ్యా నీ ప్రేమ పరిపూర్ణమై నా హృదయాన కొలువాయనే, నన్ను జీవింపచేసే నీ వాక్యమే నాకిలలో నా సంతోషమే. బహు సౌందర్య స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా, పరిశుద్ధతలో మహనీయుడవు, నీ వంటి దేవుడు జగమున లేడు.
చప్పట్లు.
పరిశుద్ధతలో మహనీయుడవు, నీ వంటి దేవుడు జగమున లేడు.
పర్వాలేదు, పిల్లలు ఉన్నారు కదా, ఫ్రీగా ఉంటుంది. ఏం కాదులే, పర్వాలేదు, ఏం కాదులేండి, ఇక్కడ కూర్చోండి.
నిరీక్షణ, సంరక్షణ, నీకే
బ్రదర్కి చెప్పండి. నేను చెప్తాలే. అంటే అక్కడ కూర్చున్నారంట. చెప్తా.
సంరక్షణ, నీలో సంరక్షణ, నీకే హృదయార్పణ. బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య స్తుతి సింహాసనాసీనుడా.
కొట్టాలి చప్పట్లు. దేవునికి మహిమకరంగా.
ఏ స్థితిలో నేనున్నాను ఆ స్థితిలో నీతో గడపాలని, ఏ స్థితిలో నేనున్నాను ఆ స్థితిలో నీతో గడపాలని, నీకన్నా నాకెవరు ఉన్నారని, నీకన్నా ఉన్నారని, నీ సాక్షిగా నేను బ్రతకాలని, నీ సాక్షిగా నేను బ్రతకాలని.
నాకెవరు బ్రతకాలని.
యేసు రాజా, నీ మహిమ నాలో ఉండని. యేసు రాజా, నీ కొరకు నన్నే బ్రతకని. యేసు రాజా, నీ కొరకు ఉండని.
నన్నే
యేసు రాజా, నీ కొరకు నన్నే బ్రతకని. ఒంటరి బ్రతుకులో మనసుకు చల్లని నీ చూపే ఔషధమాయే. ఒంటరి బ్రతుకులో కృంగిన మనసుకు చల్లని నీ చూపే ఔషధమాయే. ప్రతి అరుణోదయం నీ ముఖ దర్శనం నాలో నివసించు ఉల్లాసమే. ప్రతి అరుణోదయం నీ ముఖ దర్శనం నాలో నివసించు ఉల్లాసమే.
బిగ్గరగా బిగ్గరగా ఉజ్జీవంగా.
నీ అరుణోదయం నీ ముఖ దర్శనం నాలో నివసించు ఉల్లాసమే. యేసు రాజా, నీ మహిమ నాలో ఉండగా. యేసు రాజా, నీలోన నన్నే ఉండని. యేసు రాజా,
ఓ నీ మహిమ నాలో
ఉండని. యేసు రాజా, నీ వరకు నన్నే బ్రతకని. ఓ దేవా దేవా నీకే స్తోత్రం. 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 నీవు నాలో ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా.
పాడదాం.
నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా.
నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నీకు భయమేలా నా యేసయ్యా, నీవు నా తోడు ఉన్నావయ్యా.
అడగండి, ఆత్మచేత నింపబడాలి, బలము చేత నింపు.
నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోన ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోన ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా.
ఆయన అభిషేకము నీ మీద తాకుతుంది. ఆయన అభిషేకము, తైలపు వర్షము నిన్ను తాకుతుంది. స్వరము తెరవబడును గాక, ఆత్మచేత నింపబడును గాక, నింపబడును గాక, నింపబడును గాక, నింపబడును గాక. అభిషేకము, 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 అభిషేకము.
నాకు దిగులేలా నా యేసయ్యా. దేవానికి స్తోత్రం, దేవా దేవానికి స్తోత్రం, దేవా దేవానికి స్తోత్రం, దేవా దేవానికి స్తోత్రం.
తన మాధుర్యం చేత నింపబోతున్నాడు, ఆత్మ చేత నింపబోతున్నాడు, ఐశ్వర్యం చేత నింపబోతున్నాడు.
దేవా దేవానికి స్తోత్రం. నా ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నాకు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా.
హల్లెలూయా.
ఓటమి నీడలో క్షేమము లేక
Praise the Lord.
వేదన కలిగిన వేళలయందు
Hallelujah. Hallelujah.
యేసయ్యా స్తోత్రం, స్తోత్రాలు, స్తోత్రాలు,
Hallelujah. Hallelujah.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రాలు. హల్లెలూయా, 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 hallelujah.
Glory to God, hallelujah, mighty Lord.
నీవు నా తోడు ఉన్నావయ్యా.
స్తోత్రం,
రెండు చేతులు పైకెత్తి దీనంగా మన దేవుణ్ణి వేడుకుందామా?
స్తోత్రం, హల్లెలూయా.
నాకు దిగులేలా నా యేసయ్యా, నీవు నాలోన ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, నా పక్షము నిలచి జయమిచ్చువాడవు.
చప్పట్లు కొట్టు, బిగ్గరగా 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 చప్పట్లు. రెండు చేతులు పైకెత్తి చప్పట్లు.